ప్రపంచ స్థాయి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, ప్రతిరోజు లక్షల మంది యాత్రికులకి ఆశ్రయం ఇచ్చే Tirupati super sensitive zone, high alert అమల్లో ఉన్న ప్రాంతం. అయినా సరే తరచూ బాంబు బెదిరింపులతో ఉలిక్కి పడుతోంది తిరుపతి. పోలీసుల్ని హైరాణ పట్టిస్తున్నారు ఆకతాయిలు. తిరుపతిపై వీళ్లాడుతున్న తూచ్ ఆట కట్టయ్యేదెప్పుడు?
హెలీప్యాడ్ చుట్టూ RDX, సీఎం తిరుపతి టూరే టార్గెట్. ఎస్వి అగ్రివర్సిటీకి ఈమెయిల్, ఆపరేషన్ పేరు కళ్యాణ ఏర్పాటు. Bomb squad, dog squad on duty, no serious, ఉత్తుత్తిదేనట. మంగళవారం సీఎం చంద్రబాబు సొంతూరు నారావారిపల్లికి రాబోతున్నారు. తిరుపతి అగ్రికల్చర్ యూనివర్సిటీ గ్రౌండ్స్ లోని హెలీప్యాడ్లో దిగి రోడ్డు మార్గం ద్వారా చంద్రగిరి మండలం నారావారిపల్లికు వెళతారు. ఇప్పటికే ముందస్తు భద్రతా చర్యలు పూర్తి చేసి ఫుల్ ప్రూఫ్ ఏర్పాట్లతో సీఎం విజిట్ కి క్లియరెన్స్ ఇచ్చేశారు అధికారులు. కానీ బాంబు బెదిరింపు ఈమెయిల్తో ఒక్కసారిగా ఉలిక్కిపడింది తిరుపతి. సీఎం చంద్రబాబు నాయుడే టార్గెట్ గా మాస్టర్ ప్లాన్ వేశారు. వెంటనే యూనివర్సిటీ మొత్తాన్ని ఖాళీ చేయండి. ఫయాజ్ పాండ్యన్ అనే అనామకుడి నుంచి వచ్చిన మెయిల్ సారాంశమిది. పాకిస్తాన్ ఐఎస్ఐ, ఎల్టీటీఈ లాంటి పేర్లు ప్రస్తావిస్తూ శ్రీ పెరంబదూర్ రాజీవ్ గాంధీ హత్యను టచ్ చేస్తూ కుట్రకు సంబంధించి కొన్ని క్లూలు కూడా ఉన్నట్టు స్పష్టంగా రాసింది ఆ లేఖలో. ప్రొటెక్ట్ యువర్ సీఎం అని సలహా కూడా ఇచ్చారు. ముఖ్యమంత్రి ల్యాండ్ అయ్యే ఎస్వి అగ్రికల్చరల్ వర్సిటీలోని హెలీప్యాడ్ దగ్గర 5 RDX IED అమర్చినట్లు యూనివర్సిటీ పాలనా యంత్రాంగాన్ని అడ్రస్ చేస్తూ వచ్చిన ఈమెయిల్ పోలీసుల్ని అలర్ట్ చేసింది. విద్యార్థుల్ని బయటకు పంపి క్లాస్ రూములు ఖాళీ చేయించి బాంబు కోసం అణువణువు తనిఖీ చేశారు. యూనివర్సిటీ పరిసరాలను జల్లెడ పట్టేశారు. కానీ తిరుపతికి బాంబు బెదిరింపులు కొత్తేం కాదు. ఎస్వి వ్యవసాయ కళాశాల క్యాంపస్లో బాంబు పెట్టినట్టు ఫిబ్రవరి 6న ఆగంతకుడి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ తర్వాత అది బూటకం అని తేలింది. తరువాత ఇటీవలే అక్టోబర్ 3న తిరుపతి ఆర్టీసీ బస్టాండ్, విష్ణు నివాసం, శ్రీనివాసం, గోవిందరాజుల స్వామి ఆలయం, కపిలతీర్థం వీటన్నింటినీ బాంబులతో పేల్చేస్తామని బెదిరింపు సందేశాలొచ్చాయి. వీటి వెనుక ఐఎస్ఐ, మాజీ ఎల్టీటీఈ మిలిటెంట్స్ ఉన్నట్టు మొదట్లో అనుమానాలొచ్చాయి. వాటికి ఇవాల్టి ఈమెయిల్కి ఏదైనా లింక్ ఉందా అని ఆరా తీస్తున్నారు పోలీసులు. గత నెలలో కూడా సీఎం చంద్రబాబు టూర్ ప్రతికూల వాతావరణం కారణంగా రద్దయింది. మహిళా సాధికారత సదస్సులో పాల్గొనాల్సిన బాబు ఏవియేషన్ అధికారులు క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో చివరి నిమిషంలో మానుకున్నారు. అటు బాంబు బెదిరింపు అనగానే 2003 నాటి అలిపిరి మందుపాతర ఘటనను గుర్తు చేసుకుని ఉలిక్కి పడుతున్నాయి టీడీపీ శ్రేణులు. మళ్లీ చంద్రబాబు టూర్నే లక్ష్యంగా చేసుకుని బెదిరింపులు రావడం ఆసక్తిని రేపుతోంది. కానీ ఈమెయిల్లో కంటెంట్ తీరును క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది ఆకతాయిల పని అని క్లియర్గా అర్థమవుతోంది. ఇలా తిరుపతికి తరచూ వస్తున్న ఈ ఉత్తుత్తి బెదిరింపులకు చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.